Good morning, good day morning. ఈరోజు మనం సబ్బు యొక్క డెమో చూద్దాం. డేజై కంపెనీ మరియు బయట మార్కెట్లో దొరికే ప్రోడక్ట్ సబ్బు ఏదైతే ఉందో దాని యొక్క డెమో చూద్దాం. మరియు ఈ సబ్బులు అనేటివి మనం అన్ని అడ్వర్టైజ్మెంట్ జరుగుతున్నప్పటికీ మనం ఎలాంటి సబ్బు అనేది వాడాలి, మరి ఈ సబ్బులను ఏ విధంగా గుర్తించాలి, స్నానం సబ్బు ఏంటి, స్నానం స్నానానికి ఉపయోగపడని సబ్బు ఏంటి అనేది మనం గుర్తించేది ఎలా అంటే మనం టిఎఫ్ఎం వాల్యూస్తో గుర్తిస్తాం. మరి టిఎఫ్ఎం వాల్యూస్ అనేది grade one, grade two, grade త్రీలో ఉంటుంది. మనకు స్నానానికి ఉపయోగపడే సబ్బు అనేది Grade one soap. మరి గ్రేడ్ వన్ సోప్లో టిఎఫ్ఎం వాల్యూ ఎంత ఉండాలంటే సెవెంటీ సిక్స్ పాయింట్ అబోవ్ ఉండాలి. ఓకే, అయితే ఇప్పుడు ఒక చిన్న డెమో చూద్దాం. ఈ రెండు గ్లాసులు తీసుకుందాం, దీంట్లో కొన్ని వాటర్ పోద్దాం, దీంట్లో కొంచెం వాటర్ పోద్దాం. ఓకే, దీన్ని వచ్చేసి బెటాడియన్ అండి, ఇది మనకు మెడికల్ షాప్లో దొరుకుతుంది. జస్ట్ మనం ఏంటంటే దీన్ని టెస్ట్ చేయడానికి ఉపయోగిస్తాం. ఇది మన శరీరం అనుకోండి, ఈ విధంగా మన శరీరం పొల్యూట్ అయిపోతుంది. అయిపోయినప్పుడు మనం ఏం చేస్తామండి, soap వాడతాం. ఫేస్ వాష్కో లేదంటే స్నానం చేయడానికో మనం soap అనేది వాడతాం. మరి ఈ సోపులు అనేది ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. మనం ఈ రెండు కలిపేద్దాం ఒకసారి. ఓకే, ఈ రెండు కలిపేసుకున్నాం, ఇటు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ రైట్ సైడ్లో నా ఇది మన వచ్చేసి dayjoy soap అండి, మన కంపెనీ. ఇది వచ్చేసి బయట మార్కెట్లో దొరికే soap అండి, మీకు అందరికి తెలుసు. ఇది ఒక మంచి బ్రాండ్, రేట్ కూడా చాలా ఎక్కువనే ఉంటుంది. మరి ఈ రెండింటితోటి కంపేర్ చేస్తున్నాం. ఎందుకు ఈ రెండింటితోటి అంటే మంచి బ్రాండ్ అనేది ఏదైతే మార్కెట్లో ఉందో దానితోటే మనం కంపారిజన్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ రెండు సోప్స్ తీసుకుందామండి. ఓకే, మరి ఏ విధంగా పనిచేస్తున్నాయి అనేది టెస్ట్ చేయడానికి మనం dove soap అనేది ఇందులో వేసేసాం. తర్వాత dayjoy soap ఇది కూడా ఇందులో వేసేసినాం. ఇప్పుడు ఏం చేయాలి, కలుషితమైన వాటర్ని మంచిగా చేయాలి. ఎందు ఇది ఎట్లా మంచిగా చేస్తుంది అని అంటే మనకు టిఎఫ్ఎం వాల్యూస్ కరెక్ట్గా ఉన్నాయి, Grade one soap అయితేనే మనకు మంచిగా వాటర్ని కానీ మన ఫేస్ని కానీ క్లీన్ చేస్తుంది. మరి మన శరీరం మన శరీరంపై ఉన్న కెమికల్స్ని మొత్తం తీసేయాలంటే మంచి soap అనేది వాడాలి. మరి ఈ soap అనేది ఏ విధంగా పనిచేస్తుంది ఒకసారి చూద్దాం.
వావ్, ఏమైంది? మొత్తం క్లీన్ అయిపోయింది, అంటే వైట్గా మారిపోయింది. ఓకే, మనం బ్రాండ్ అనేది అనుకుంటాం కదా, ఆ soap అనేది చూడండి ఒకసారి మీకు ఏ విధంగా అంటే ఎలాంటి మార్పు అనేది లేదనమాట. కాబట్టి మనం సబ్బులు వాడేటప్పుడు ద సబ్బు పైన ఉన్న T F M values చూసి మనము సబ్బు అనేది వాడాలి. ఇదండి.